శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామే.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా తరపున ఇల్లంతకుంట మండలం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం రేపాకనందు తెలంగాణ ప్రభుత్వానికి అనుకూలకంగా మరియు వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో వారి యొక్క ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కాంక్షిస్తూ ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారికి అనారోగ్యం ఉండడం వలన వారు కూడా త్వరగా కోలుకోవాలని ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 6,700 దేవాలయాల్లో నిత్య ధూపదీప నైవేద్య కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అర్చకులలో ఆనందం వెదజల్లుతూ ఉంది. ఇందుకు కారణమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున ప్రత్యేక చొరవ తీసుకొని రేవంత్ రెడ్డి గారు పెండింగ్ ఉన్నటువంటి వేతనాలను ప్రతి ఒక్క అర్చకులకి ఇవ్వడం జరిగింది. ఇందులో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి 179 దేవాలయాల్లో నిత్య కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అర్చకులకు పాత వారికి కొత్త వారికి వేతనాలు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వేతనాలు రావడానికి కృషి చేసినటువంటి మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారికి, అలాగే ప్రభుత్వ సలహాదారులు వేణుగోపాల్ గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారికి మరియు ఓఎస్డి సుమంత్ గారికి, దేవాదాయ శాఖ కమిషనర్ అనిల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అర్చకులందరికీ వేతనాలు రావాలని చెప్పి గౌరవ తెలంగాణ రాష్ట్ర ధూపదీప నైవేద్య అర్చక సంఘ అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు అహర్నిశలు అర్చకుల యోగక్షేమాలు కోసం తాపత్రయపడుతూ ఈ నెల 20వ తేదీన చెలో సెక్రటరీ అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ముఖ్యమంత్రిని కలుద్దాం, వినతి పత్రం ఇద్దాం అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన తరుణంలో ప్రభుత్వం నుండి చర్చలకు రావాల్సిందిగా ఆహ్వానం అందింది. 19వ తేదీ సాయంకాలం వేళలో గౌరవ కమిషనర్ గారిని అలాగే సలహాదారులైనటువంటి వేణుగోపాల్ గారిని కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి అర్చకులకు రావాల్సినటువంటి బకాయి వేతనాలను తక్షణమే రిలీజ్ చేస్తూ ఉన్నాము, మీ అర్చకులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం వైపు ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంటుంది అని చెప్పి వారు చెప్పిన మరుక్షణము ఈ యొక్క చెలో సెక్రటరీ కార్యక్రమాన్ని విరమించుకోవడం జరిగింది. ఇందులో కొంతమంది అర్చకులను అగమ్య రోచనానికి గురి చేయడానికి కృషి చేస్తున్నటువంటి కొంతమంది దీన్ని ఓర్వలేక ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నానికి పూనుకొని ప్రభుత్వం అర్చకులను ఇబ్బంది గురి చేస్తుంది అని, వారికి రావాల్సినటువంటి వేతనాలను ఇవ్వకపోగా అర్చకులని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుందని చెప్పి ఈరోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం చాలా సానుకూలకంగా స్పందించి ఇట్టి కార్యక్రమానికి ముఖ్యంగా ధూపదీప నైవేద్యాలు నిర్వహిస్తున్నటువంటి అర్చకులకు చాలా అండదండగా ఉంటుందని చెప్పి వారు నిన్నటి రోజున తెలపడం జరిగింది. భవిష్యత్తులో కూడా కనీస వేతన ఉద్యోగ భద్రత అనేటువంటి కార్యక్రమానికి కూడా వారు సహకరిస్తారని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 6,700 దేవాలయాల్లో నిత్య ధూపదీప నైవేద్య అర్చకులుగా ఉన్నటువంటి అర్చకుల జీవితాల్లో ఆనందాన్ని ఇస్తూ, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 900 మంది అర్చకుల్లో కూడా ఇలాంటి ఆనందం కలుగుతూ ఉన్నది.